ఇక పిల్లలందరూ ఎక్స్కర్షన్కి వెళ్ళాలి కదా, ఎలా వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే అంజు పాప అమ్ములు వాళ్ళని చూసి తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఏంటి నేను లేకుండానే మీరు వెళ్దాం అనుకున్నారా ఎక్స్కర్షన్కి, ఈ బాగా అయింది మీకు, ఇక నాతో పాటు మీరు కూడా ఇంట్లోనే పడి ఉండండి అని చెప్పేసి తాను ఫోన్లో పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తుంటుంది అంజు పాప. ఇక ఇంతలోనే స్కూల్ ప్రిన్సిపాల్ నుంచి ఫోన్ వస్తుంది అమ్ములుకి. అమ్ములు రేపే ఎగ్జిబిషన్కి వెళ్ళేది, మరి నువ్వే గ్రూప్ లీడరు కదా, నువ్వే హ్యాండిల్ చేయాలి, నువ్వు కాక రేపు ఎక్స్కర్షన్కి రాకపోతే నిన్ను తొలగించి వేరే వాళ్ళని పెట్టాల్సి వస్తుంది పర్మనెంట్గా అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది అమ్ముకి. ఇక బంటితో కూడా అదే చెప్తుంది, ఎలాగైనా రేపు అమ్ము ఎక్స్కర్షన్కి రావట్లేదట, ఇక నువ్వే గ్రూప్ లీడర్వి, నువ్వే అక్కడ హ్యాండిల్ చేసుకోవాలి, ఇక నువ్వే కంటిన్యూగా గ్రూప్ లీడర్గా నువ్వు స్కూల్కి కంటిన్యూ అవుతావు అని చెప్పేసి అని అంటుంది. ఇక ఆనందంలో తన దగ్గరున్న కుర్కురేలను ప్రిన్సిపాల్ మీద ఎగరేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు బంటి. ఇక అమ్ము పాప ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. ఏదో ఒక అవకాశం కోసం ఎదురు చూస్తుంది ప్రిన్సిపాల్ మేడము, ఇదే అదనుగా తీసుకొని ఇలా చేస్తుంది అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళ బాధను చూసిన మనోహర్ ఇంతలో అటుగా వస్తుంది. ఇక చూసిన మనోహర్, ఏంటి పిల్లలు అలా ఆలోచిస్తున్నారు మీరు అని చెప్పేసి అని అంటుంది. ఏం లేదు, ఎక్స్కర్షన్కి వెళ్ళాలి కదా ఎలా అని చెప్పేసి బాధపడుతున్నాము అని చెప్పేసి అని అంటారు. ఇక ఇంతలోనే మిస్సమ్మ చెప్తుంది, అదేంటి డాడీ ఆ రౌడీలని పట్టుకున్నారు కదా, ఇంకా మీకు అడ్డేంటి, మీరు రేపు ఎక్స్కర్షన్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి అని అంటుంది మనోహరి. ఇక పిల్లలు సంతోషిస్తూ అవునా అవునా మేము వెళ్ళి మిస్సమ్మకు చెప్తాము అని చెప్పేసి వాళ్ళు మిస్సమ్మ దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక మనోహరి తాను ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది ఏంటి, వీళ్ళు మిస్సమ్మ దగ్గరికి వెళ్తున్నారు ఏంటి చెప్పాలని చెప్పేసి తన్ని అని ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. ఇక అంజు పాప కూడా నేను కూడా వెళ్తాను, ఎలాగైనా సరే నన్ను కూడా తీసుకుని వెళ్ళమని బతిమాలాడతాను అని చెప్పేసి అందరూ కలిసి మిస్సమ్మ దగ్గరికి వెళ్తారు. మిస్సమ్మ దగ్గరికి వెళ్ళగానే మిస్సమ్మ డాడీ నిన్న మన మీద అటాక్ చేసిన వాళ్ళని డాడీ పట్టుకున్నాడా, రేపు మేము ఎక్స్కర్షన్కి వెళ్ళొచ్చా అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు నిర్మలమ్మ వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు, ఏంటి వాళ్ళు దొరికారా, ఇక నా కొడుకుకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎటు నుంచి అటాక్ చేస్తారు అని చెప్పేసి చాలా బాధపడిపోతున్నాను అని చెప్పేసి నిర్మలమ్మ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మిస్సమ్మ అయోమయంలో పడిపోతుంది. మేము రేపు ఎక్స్కర్షన్కి వెళ్ళొచ్చు కదా మిస్సమ్మ, నువ్వు పంపిస్తానన్నావు కదా, రౌడీలు దొరికిపోతే ఇక మేము వెళ్ళొచ్చా అని చెప్పేసి అని అంటుంది. కానీ మిస్సమ్మ లేదు, మనకి ప్రమాదం అని తెలిసిన తర్వాత ఇంట్లోనే ఉంటే బాగుంటుంది, ఇంకా పూర్తిగా ఏమి కాలేదు కదా అని చెప్పేసి తను అంటుంది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళొచ్చులే, మన ఫ్యామిలీ అందరం కలిసి ఒక 2 డేస్ అలా వెళ్దాము అని చెప్పేసి అని అంటుంది. ఇక ఇదే అదనంగా తీసుకున్న మనోహర్ ఎలాగైనా సరే మిస్సమ్మని పిల్లల దగ్గర బ్యాట్ చేసి పిల్లల్ని తన వైపు తిప్పుకోవాలనుకున్న మనోహరి పిల్లల సైడ్ మాట్లాడుతుంది. అదేంటి మిస్సమ్మ, నేను మొన్న ఎక్స్కర్షన్కి వద్దు అని అంటే నా మీద ఫైర్ అయ్యి తిట్టావు, ఈరోజేమో నువ్వు వద్దంటున్నావు, మరి మొన్న ఎందుకు అలా చెప్పావు, నువ్వు పిల్లల దగ్గర మార్కులు కొట్టేయడానికి ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అని అంటుంది.
ఇంతలోనే మిస్సమ్మ వాళ్ళ మామయ్య ఉండి ఏం మాట్లాడుతున్నా మనోహరి, మార్కులు కొట్టేయాల్సిన అవసరం మిస్సమ్మకి ఏముంది, మిస్సమ్మ వాళ్ళ తల్లి అంతేగాని వేరే ఏమి కాదు, వాళ్ళ తల్లి కాబట్టి వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయాల్సిన అవసరం ఏం లేదు. ఆ రోజు నువ్వు అరిచి చెప్పావు, ఈరోజు మిస్సమ్మ అర్థమయ్యేలా చెప్తుంది, అది తేడా, నువ్వు అలా పడితే అలా నోరు పడేసుకోకు అని చెప్పేసి తనకు వార్నింగ్ ఇస్తాడు. ఇక ఇంతలో నంజు పాప కూడా అంటుంది, అదేంటి తాతయ్య మీ తనే చెప్పింది కదా రౌడీలు దొరికిపోతే మమ్మల్ని ఎక్స్కర్షన్కి పంపిస్తా అని, ఇక వాళ్ళు దొరికిపోయిన తర్వాత మేము ఎక్స్కర్షన్కి వెళ్ళడానికి ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి అని అంటుంది. ఇక అమ్మ పాప కూడా అదే ఆలోచిస్తూ అలాగే అడుగుతుంది మిస్సమ్మని. ఇక ఇంతలోనే మిస్సమ్మని కన్విన్స్ చేయాలని చూస్తుంది అమ్మ పాప. కానీ అంజలి అంటుంది ఇంతలోనే, ఆగు మిస్సమ్మ, నువ్వు ఆగు అమ్ము, నువ్వెందుకు మిస్సమ్మని బతిమాలాడుతున్నావు, మనం ఎక్స్కర్షన్కి వెళ్ళాలా వద్దనేది ఫైనల్ చేయాల్సింది డాడీ, మనం డాడీని అడిగితే అయిపోతుంది కదా, ఎవరిని ఎందుకు బతిలాడాలి, డాడీని అడిగి ఫైనల్ చేసుకొని మనం వెళ్ళాము అని చెప్పేసి అని అంటుంది. ఈ ఇంతలోనే మనోహర్ కూడా, అవును పిల్లలు, నేను అమర్తో మాట్లాడి ఫైనల్ చేస్తాను, మీ సంతోషమే నాకు కావాలి, మిమ్మల్ని ఎలాగైనా సరే నేను ఎక్స్కర్షన్కి పంపిస్తాను అని చెప్పేసి వాళ్ళకి మాట ఇస్తుంది. ఇక పిల్లలు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక మిస్సమ్మ ఏం చేయాలో తెలియక అయోమయంలో పడిపోతూ ఉంటుంది. ఇక మరి వాళ్ళకి దాగున్న ప్రాణగండం అయితే ఏది ఉందో అది పూర్తిగా అయితే తొలగిపోలేదు. మరి చూడాలి పిల్లలు ఎక్స్కర్షన్కి బయలుదేరతారా, మరి మనోహరి అమర్ని ఎలా చెప్పి ఒప్పిస్తుంది, పిల్లలు ఎక్స్కర్షన్కి బయలుదేరితే అక్కడ జరగబోయే ప్రమాదం ఏంటనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.